చట్టాన్ని అగౌరవపరుస్తూ కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న వక్ర అవుతుందని బీఆర్ఎస్ ఆశాభావం కేంద్ర మంత్రి బండి సంజయ్ న్యాయ వ్యవస్థపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ నూట అరవై ఐదు రోజుల అక్రమ రిమాండ్ నుండి ఎమ్మెల్సీ కవిత గారు బెయిల్ పై అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో బాణసంచా కాల్చి స్వీట్స్ పంచి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగేండ్లు పోరాటం చేసి పదేండ్లు తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా పునర్నిర్మాణం చేసిన కేసీఆర్ ను ఎదుర్కోలేక కవిత అరెస్ట్ చేసి పైశాచిక ఆనందాన్ని పొందారని ఆరోపించారు న్యాయస్థానాలపై శ్రీమతి కవిత నూట అరవై ఐదు రోజులు అక్రమ రిమాండ్ అనుభవించి అనారోగ్యం పాలైనారని కేవలం ఇటువంటి ఆధారాలు లేకున్నా కేవలం ఆరోపణలతో ఒక ఆడకూతురిని బంధించడాన్ని బీఆర్ఎస్ చివరకు న్యాయం ధర్మం గెలిచిందని నేటి ఈ తీర్పు తీర్పు రేపటి అవుతుందని అన్నారు సింహం జూలు ఖాయం కేసీఆర్ ను హింసించి పై సాచిక ఆనందాన్ని పొందిన బీజేపీ కాంగ్రెస్ నాయకులు భరతం పట్టేందుకు కేసీఆర్ గర్జించబోతున్నారని జాగ్రత్త వారు హెచ్చరించారు మరి ఈరోజు సుప్రీంకోర్టు ఆమెకు బెయిల్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం అయినా దురదృష్టం ఏంటంటే మరి వాళ్ళ రాష్ట్రంలో కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు సుప్రీంకోర్టు తీర్మానాన్ని వెక్కిరిస్తూ మరి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానందుకే కవిత గారికి బెయిచ్చారని చెప్పడం ఇది న్యాయానికి విరుద్ధంగా ఉంది అసలు న్యాయానికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేని విషయాన్ని మరి కేంద్ర మంత్రిగా ఆయన ఎట్లయినా నాకు అర్థం కాలేదు న్యాయ వ్యవస్థకు రాజకీయ వ్యవస్థకు ఎలాంటి సంబంధం ఉందో ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నాం మూడు కదని ఏదో ఒకటి మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు కేవలం కేసీఆర్ గారి ప్రజా ఆదరణ చూసి మరి దాన్ని ఎట్లయినా ఈ కుటుంబాన్ని అమాక్ పాల్ చేయాలని చెప్పి వాళ్ళు గట్టి లేకపోవడం పక్షపూర్తి కక్ష అనేది స్పష్టంగా ప్రజలందరూ కూడా తెలుస్తున్నది న్యాయం ధర్మం వర్దిల్లింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి వ్యంగ్యమైన అస్త్రాలను తిప్పికొడతాం మరి కల్వకుట్ల కవిత గారు రేపటి నుంచే ప్రజాక్షేత్రంలో ఉంటారు మరి వారు రాజకీయ పోరాటంలో వాళ్ళ వారు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఎద్దరు వెంటనే లేరు మరి తెలంగాణ ప్రజల పక్షాన మరొక్కసారి కవిత గారు విజృంభించి రాజకీయాల్లో పాల్గొంటారని తెలియజేస్తూ మరి ఈ రోజుకైనా దేశరత్తుగా బండి సంజయ్ గారు క్షమాపణ చెప్పాలి ఎందుకంటే న్యాయస్థానానికి రాజకీయ వ్యవస్థకి ఈ సంబంధం లేని విషయాలను తలచూర్చి మరి సుప్రీంకోర్టు న్యాయస్థానంలో ఇచ్చినటువంటి ఒక తీర్పును వ్యక్తిరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ముడిగట్టడం ఓ కేంద్ర మంత్రిగా మరి ఆయనకున్నటువంటి అనుభవం ఏందో మరి ఆయనకున్నటువంటి చదువు ఏందో ఆయనకున్నటువంటి జ్ఞానం ఏందో తెలవదు కానీ మరి ఇలాంటి వ్యక్తింపులను చేసేటువంటి ఈ మూర్ఖులను మరి ఆ దేవుడే క్షమించాలని చెప్పి వేసరుపుగా ఆయన న్యాయస్థానానికి శవాపాయం చెప్పాలని కోరుకుంటూ మాకు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున వనపర్తి జిల్లా కేంద్రంలో కవిత బెయిల్ పైన విజయోత్సవం జరుపుకొని ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరిగింది జై తెలంగాణ జై తెలంగాణ స్వరాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు పదేళ్ల పాటు అధికారంలో ఉండి బంగారు తెలంగాణ దిశగా ఈ రాజ్ బంగారు తెలంగాణ దిశగా పునరీకరణ చేసి అదేవిధంగా తెలంగాణను పునర్నిర్మాణం చేసినటువంటి కేసీఆర్ వంటి రాజకీయ ఉద్దాం ఎదుర్కొనలేక ఇవాళ అక్రమ కేసులు పెట్టి వారి కూతురు ఎమ్మెల్సీ మా ప్రియతమ నాయకురాలు కవిత గారిని అక్రమం అరెస్ట్ చేసి దాదాపు నూట అరవై నూట అరవై ఐదు రోజులు అక్రమంగా రిమాండ్ చేసి వాళ్ళు పైశాచిక ఆనందం పొందడం జరిగింది ఇవాళ మేము న్యాయాన్ని న్యాయస్థానాలను నమ్మినాం న్యాయం మా పక్షాన్ని ఇచ్చింది ఈ రోజు ధర్మం న్యాయం గెలిచింది కవిత గారు కడిగిన ముత్యంలాగా ఇవాళ బయటికి రాబోతున్నారు మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం అదే సందర్భంగా కవిత గారి విడుదలకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె బెయిల్ కోసం కృషి చేసినటువంటి అందరి న్యాయవాదులకు అదేవిధంగా పార్టీ శ్రేణులకు శ్రేభిలాసులు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇవాళ అంబేద్కర్ చోరస్లో పెద్ద ఎత్తున కాల్చి అందరు కూడా స్వీట్లు వంచి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది ఇకపైన ప్రతిపక్షాలు ఆలోచన చేసుకోవాలి ఇవాళ న్యాయ వ్యవస్థను అగౌరవపరుస్తూ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ భాషలు చెప్తా ఉన్నది ఇవాళ న్యాయస్థానం మీద వాళ్ళ గౌరవం ఉందా లేదా అని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ న్యాయస్థానం న్యాయానికి కట్టుబడి ఒక తీర్పు వెలువరిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తోన కుమ్మక్కైందని అదే అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కుమ్మక్కైందని అయిందని న్యాయ వ్యవస్థను అవమానపరుస్తూ పత్రికా ప్రకటన చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ ఆమె నూట అరవై ఐదు రోజులు అక్రమంగా పెట్టి అనారోగ్యం పాలైన హింసించడం జరిగింది కానీ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వ పటిమ అదేవిధంగా కేటీఆర్ హరీష్ రావు గారి కృషి వల్ల ఇవాళ కవిత గారు తడిగిన లాగా బయటకు వస్తున్నది ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు చేసిన న్యాయవాదులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం